దేవుని యొక్క వాక్యాన్ని ఇప్పుడు ధ్యానం చేసుకుందాం. మొట్టమొదటిగా మీ అందరికీ నా వందనాలమ్మా, వందనాలండి, అందరికీ వందనాలు. ఈ పూట దేవుడు కొన్ని విషయాలు మనకి తెలియజేస్తుండగా వాక్యాన్ని శ్రద్ధగా వినటానికి ప్రయత్నం చేద్దాం. ప్రార్థన ఎంత విలువైనదో, ప్రార్థన ఎంత ప్రాముఖ్యమైనదో మనకి తెలుసు. మనం ప్రతిరోజు ప్రార్థన చేస్తూనే ఉంటాం. ప్రార్థన చేయకపోతే మనము పాపం చేసిన వారమని వాక్యములో రాయబడి ఉంది. కాబట్టి ప్రతిరోజు పాపము చేసేవారుగా ఉండకూడదు, ప్రార్థన చేసేవారుగా ఉండాలి. అంటే మనం ఎప్పుడైతే ప్రార్థన చేసేవారుగా ఉంటామో అప్పుడే మనము పాపము చేయని వారుగా ఉంటాం. ప్రార్థన ఎంత విలువైనదో మన జీవితానికి ఎన్నో వాక్యాలు విన్నాము, ఎన్నో విషయాలు దేవుని వాక్యము నుండి మనకి ప్రభు నేర్పిస్తూనే ఉన్నారు. అయితే మనం చేసే ప్రార్థనకు ప్రతిఫలం అనగా జవాబు వస్తుందా? అసలు జవాబు రావాలంటే మన ప్రార్థన ఎలా ఉండాలి? దేవుని దగ్గర మనం చేసే ప్రార్థనకు ప్రతిఫలం అనగా ఆ కార్యాన్ని పొందుకోవాలంటే ఎలాంటి ప్రార్థన కలిగి ఉంటే ఆ కార్యాన్ని మనం పొందుకోగలమో కొన్ని విషయాలు ఈరోజు మనం చూద్దాం. చూడండి, మీ ప్రతి ఒక్కరు బైబుల్ తెరిచినట్లయితే రెండో రాజులు ఇరవై అధ్యాయము, రెండో రాజులు ఇరవై అధ్యాయము పేజీ నెంబర్ మూడు వందల ఇరవై ఏడు. రెండో రాజులు ఇరవై అధ్యాయము రెండో వచనములో ఇక్కడ ఒక ప్రార్థన ఉంది. దీనిని మనం జాగ్రత్తగా ధ్యానం చేయగలగాలి. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఎలాంటి ప్రార్థన ఈ భక్తుడు చేస్తా ఉన్నాడో మనకు తెలియాలి. ఎలాంటి ప్రార్థన చేస్తే దేవుడు తిరిగి తన ఆయుస్సును పొడిగించాడో మనకు తెలియాలి. ఎలాగ ఉండి ప్రార్థన చేస్తే ఈ కార్యాన్ని హిజ్కియా పొందుకున్నాడో మనందరికీ తెలియాలి. అతడు తన ముఖము గోడ తట్టు తిప్పుకొని ఇలాగు చెప్పును, యెహోవా, యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేను ఎట్లా నడుచుకుంటునో నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేనెట్లా జరిగించుదునో కృపతో జ్ఞాపకం చేసుకోమని హిజ్కియా కన్నీరు విడుచుచు యెహోవాకి ప్రార్థించెను.
తన ముఖము గోడ తట్టు ఇలాగ చెప్పు, యెహోవా యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకొంటునో నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేనెట్లు కృపతో జ్ఞాపకం చేసు.
దేవుడి వాక్య ద్వారా మనందరితో మాట్లాడి మనలో కూడా ఒక బలమైన ప్రార్థన వచ్చినట్లు, ప్రభు ఆత్మతో మనందరినీ నడిపించినట్లు, ఈ వాక్యము మనందరికీ సూటిగా అర్థమైన రీతిగా వివరించినట్లు, ఈ వాక్యం మన హృదయంలో భద్ర చేయబడినట్లు ప్రభు మనందరినీ దీవించునుగాక. ఆమేన్. హల్లెలూయా.
ఇక్కడ హిజ్కియా చేస్తున్న ఒక ప్రార్థన మనం విన్నాం. హిజ్కియా అంటే దేవుడి దగ్గర ఎలాంటి ప్రార్థన చేశాడు? ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ చదివిన మాటలు అది ప్రార్థన. ఎవరు చేసిన ప్రార్థన అండి? అబ్రహాం గారు. ఎవరు చేసిన ప్రార్థన? హిజ్కియా చేసిన ప్రార్థన. అయితే ఇలాంటి ప్రార్థన మనం ఎప్పుడన్నా చేయగలిగామా? ఇలాంటి ప్రార్థన మనం చేయగలుగుతున్నామా? ఎందుకంటే ఇక్కడ ప్రార్థన ఏమని చేశాడో తెలుసా అండి మీకు? అతడు తన ముఖము గోడ తట్టు తిప్పుకుని, యెహోవా యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిలో నేను ఎట్లా నడుచుకుంటునో, యథార్థ హృదయముతో నీ సన్నిధిలో నేను ఎలాగ నడిచానో నీకు తెలుసు. ఏమండి ఏమన్నాడు చెప్పాలి, చదవాలి. అతడు తన ముఖమును గోడ తట్టు తిప్పుకుని, యెహోవా యథార్థ హృదయ సత్యముతో నీ సన్నిధిలో నేను ఎలా ఉన్నానో నీకు తెలుసు. ఎందుకంటే నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేనెట్లా జరిగించుతునో నీకు తెలుసు.
అనుకూలముగా సమస్తమును నేనెట్లు జరిగించుదునో
దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. అంటే దేవుడికి అనుకూలంగా ఉన్నాడు, సమస్తమును జరిగించాడంట. దేవుడి దృష్టికి అనుకూలమైనవి. అంటే నేను నీ సన్నిధిలో ఎలాగున్నానో తెలుసు, నా హృదయం ఎలాగున్నదో తెలుసు, నా ప్రవర్తన ఎలాగున్నదో తెలుసు, నేను ఎలాగ నీ సన్నిధిలో నేను నడుచుకుంటున్నానో నీకు తెలుసు. కాబట్టి నా జీవితంలో ఒక బలమైన కార్యం కావాలి. ఏంటంటే హిజ్కియాకి ఒక భయంకరమైన మరణకరమైన రోగం వచ్చింది. ఇక్కడ ఈ రోగాన్ని చూసి తను తనతో దేవుడు చెప్పమన్న మాట ఏంటో తెలుసా యెషయాతో? యెషయా, హిజ్కియా దగ్గరికి నువ్వు వెళ్ళి నీవు చనిపోతున్నావు కాబట్టి నీ ఇంటిని చక్కబెట్టుకోమని చెప్పని అన్నాడు. యెషయా వెళ్ళాడు, దేవుడు చెప్పినట్లుగానే వెళ్ళి, ఇదిగో నీవు చనిపోబోతున్నావు కాబట్టి నీ ఇంటిని త్వర త్వరగా చక్కబెట్టుకో అని ఎప్పుడైతే ఆ మాటను విన్నాడో, విన్న హిజ్కియా దేవుని సన్నిధికి వచ్చి గోడ తట్టు తన ముఖమును తిప్పుకుని కన్నీరు విడుస్తూ ప్రార్థన చేస్తా ఉన్నారండి. ఏమని చేశాడు? ఏమని చేశాడు?
యథార్థ హృదయుడు
యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేను ఎలాగ ఉన్నానో నీకు తెలుసయ్యా.
సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకొంటినో నీ దృష్టికి అనుకూలమైన సమస్తమును నేనెట్లు జరిగించుచున్నానో కృపతో జ్ఞాపకము
నీ దృష్టికి అనుకూలమైనవి సమస్తమును నేనెట్లా జరిగించుచున్నానో నీకు తెలుసయ్యా. కృపతో నన్ను జ్ఞాపకం చేసుకోయ్యా. హల్లెలూయా. ఇదిగో నీ సన్నిధిలో నేను ఎలాగున్నాను, నా ప్రవర్తన ఎలాగుందో, నా ఆలోచన ఎలాగుందో, నా భక్తి జీవితం ఎలాగుందో ఒక్కసారి నీ కృపతో నన్ను ఒక్కసారి జ్ఞాపకం చేసుకోవాలని అడుగుతా ఉన్నాడు.
అంటే ఎలాంటి ప్రార్థన చేయాలంటే నేను అంటాను, మనలో ఏం కావాలి ముందు? ఏమండి, యథార్థ హృదయము కావాలి. ఆయన సన్నిధిలో సమస్తమును జరిగించే విషయములో వెనకాడని వాడే ఉండాలి. ఆయన యందు భయభక్తులు కలిగి ఉండాలి. నేను అంటాను, అన్నిటికంటే ముఖ్యము ప్రార్థనని అనుభవంలో ఉన్న తాను తన జీవితాన్ని బట్టి ప్రార్థన చేస్తున్నాడు. ఒక్కొక్కసారి మనం ప్రార్థన చేస్తే అది నెరవేరదు. ఒక్కొక్కసారి మనం ప్రార్థన చేస్తే ఎందుకు ప్రభు ఇది జరగలేదు అంటే, ముందు మన హృదయమును ఎలాగున్నదో పరీక్షించాలి. హల్లెలూయా. ముందు మన హృదయం ఎలాగుంది, మన ఆలోచన ఎలాగుంది, మన తలాంత ఎలాగుంది అంటే దీనిని బట్టే దేవుడు మనం చేసిన ప్రార్థన అంటే వింటాడా వినడా? అంటే ఇక్కడ ప్రార్థన చేసే విధానం కూడా ఎలా ఉందంటే, నీ సన్నిధిలో నేను ఎలాగున్నానో నీకు తెలుసు, నా హృదయం ఎలాగున్నదో తెలుసు, నేను ఏ కార్యాలు చేస్తున్నా నీకు తెలుసు, నేను ఎలా బ్రతుకుతున్నానో ఎలా జీవిస్తున్నానో నీకు తెలుసు. కాబట్టి నీ కృపలో నన్ను జ్ఞాపకం చేసుకోవాలి. ఆమేన్, హల్లెలూయా. నీ కృపతో నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభువా అని ప్రార్థన చేస్తున్న హిజ్కియాను మనం చూస్తున్నాం. మనం ఎన్నో ప్రార్థనలు చేస్తాం. ఏమని చేస్తామండి? తండ్రి, కట్టుకోవటానికి మంచి వస్త్రం కావాలి, తినటానికి మంచి ఆహారం కావాలి, చేతి నిండా ధనం కావాలి, మంచి ఆరోగ్యం కావాలి. వెరీ గుడ్, చెయ్యొద్దని దేవుడు ఏమనట్లేదు. ఇవన్నీ కూడా పొందుకోవాలి. పొందుకోవాలంటే ముందు మన హృదయము యథార్థమైనదే ఉండాలి. స్తోత్రం చెప్పాలి, హల్లెలూయా. ఏంటి, మన హృదయము యథార్థమైన ఉన్నది. మనము సత్యములో నడిచేవారమై ఉండాలి. చెప్పండి, సత్యములో నడిచేవారే ఉండాలి, అసత్యములో నడిచేవారిగా కాదు. మోసకరమైన హృదయముతో కాదు, మోసకరమైన ఆలోచనతో కాదు, మోసకరమైన తలాంతులతో కాదు, మోసకరమైన పరిస్థితుల్లోని కాదు. ఇలా ఉంటే మనం ప్రార్థన చేయగలమంటారా? ఎందుకు చేయలేమండి? ప్రార్థనే కదా చేస్తాం. కానీ ఆ ప్రార్థన నెరవేర్పులోకి వస్తుందా? రావట్లేదు, రాదు. ఎందుకంటే మనము ప్రార్థించేటప్పుడు మన హృదయం యథార్థమైనది ఉండాలి. అప్పుడు మనం ఏమని అడుగుతున్నాడు ఇక్కడ? ఏమని అడిగాడు? యథార్థ హృదయుడైన నీ సన్నిధిలో ఉన్నానయ్యా, సత్యమును అనుసరించి నడుచుచున్నానయ్యా, నేను ఎలా బ్రతుకుతున్నానో, నీ సన్నిధిలో ఎలా జీవిస్తున్నానో నీకు తెలుసు ప్రభా, అందును బట్టి నీ కృపతో నాకు సహాయం చేయ ప్రభా. మ్యాన్ హల్లెలూయా. అంటే మొట్టమొదటిగా మనము నీతిగా యథార్థంగా దేవుని సన్నిధిలో మన నడవడిక, మన ప్రవర్తన, మన ఆలోచన ఇవన్నీ బాగున్నప్పుడే ఇలాంటి ప్రార్థనకు జవాబు వస్తుంది. ఆమేన్, హల్లెలూయా. ఇలాంటి ప్రార్థనకు సమాధానం ఎప్పుడు వస్తుందండి? వెంటనే వస్తుంది. వెంటనే వచ్చింది. యెషయాతో దేవుడు అంటాడు, రాయ్ యెషయాని పిలిచాడు, ఇదిగో తిరిగి వెళ్ళు, మళ్ళీ నేను ఆయనను స్వస్థపరచబోతున్నాను చెప్పు. పదిహేను సంవత్సరాలు తిరిగి తనకు మరలా ఆయుస్సు పొడిగించబోతున్నాను. చప్పట్లు కొట్టాలి ఇప్పుడు అందరూ కూడా.
ఎన్ని సంవత్సరాలు? పదిహేను సంవత్సరాలు చనిపోవలసిన మళ్ళీ ఆయుస్సును దేవుడు పొడిగించడానికి కారణం ఏంటి? ఎందుకు దేవా ఆయనకి మరలా పదిహేను సంవత్సరాలు ఆయుస్సు పొడిగించావు అని అడిగితే, ఆయన నా సన్నిధిలో ఎలా ఉన్నాడు? సత్యమును అనుసరించి నడుచుకుంటాడు. తన హృదయము ఎలా ఉన్నది?
యథార్థము.
యథార్థమై ఉన్నది. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. ఎప్పుడైతే నీ హృదయము యథార్థముగా నడుచుకుంటా ఉన్నదో, ఎప్పుడైతే సత్యమును నీవు అనుసరించి నడుస్తా ఉన్నావో, అప్పుడు ఆయన సన్నిధిలో నువ్వు ఎట్లా నడుచుకుంటూ ఆయనకు అనుకూలమైనవి సమస్తమును జరిగించి ఉన్న వ్యక్తి అయి ఉండాలి. ఆమేన్. ఇక్కడ ఆయన చేసిన ప్రార్థన విన్నాడు. ఈరోజు మనం చేసిన ప్రార్థనకు జవాబు పొందాలంటే ఇలాంటి సత్యము కలిగి ఉండాలి, యథార్థ హృదయము కలిగి ప్రార్థన చేయగలగాలి. అలా ప్రార్థన చేయగలిగితే మనకు దేవుడు అనుకూలమైన కార్యాలన్నీ జరిగిస్తాడని ఆమేన్ చెప్పాలి. హల్లెలూయా. కానీ మనం ప్రార్థన చేసి ఏదో సాధించాలని మనం ఏమనుకోలేమండి. ఈ ప్రార్థన కంటే ముందు మనం బలాన్ని, బలగాన్ని, ధనాన్ని మీద ఆనుకుని ముందుకు వెళ్ళిపోతూ ఉంటాం. ప్రార్థన మీద ఎక్కడ అనుకుంటాం? ఇది ప్రార్థన చేస్తే ఈ కార్యం నాకు జరుగుతుందని ఏమనుకుంటాం? చూడండి ఒకసారి బైబిల్ తీయండి, మీ అందరి గ్రంథాలు తెరవండి. యోబు గ్రంథం తీయండి, ముప్పై ఒకటి తీయండి. యోబు గ్రంథము ముప్పై ఒకటి ఇరవై నాలుగు నుంచి ఇరవై ఏడు వచనముల వరకు ఒకసారి ధ్యానం చేయండి. పేజీ నెంబర్ నాలుగు వందల నలభై రెండు.
సువర్ణము
సువర్ణమును నాకు ఆధారమని అనుకుంటున్నా, ఆ నా ఆశ్రయము నీవేనని మేలిమి బంగారముతో నేను చెప్పిన ఎడల నా ఆస్తి గొప్పదని నా చేతికి విస్తారము.
నాకు ఆధారం అనుకున్న అనుకున్న యెడల ఇలాగ చెప్పెను, నా ఆశ్రయము నీవే అని మేలిమి బంగారముతో నేను చెప్పిన యెడల నా ఆస్తి గొప్పదని నా చేతికి విస్తారము సొత్తు దొరికెనని సొత్తు దొరికెనని గాని.
చాలు, ఇంకా ముందుకు వెళ్దాం, ఉండండి. ఇప్పుడు ఇక్కడ దేనిని ఆధారం చేసుకున్నాడట? సువర్ణం అంటే ఏంటంటే ఇది చెప్పాలి, బంగారం. సువర్ణమును నేను ఆధారము చేసుకుంటున్నంటే నాకు ఇప్పుడు ఒక విష ఒక విషయం గుర్తొస్తా ఉంది. నేను ప్రభులో నడుస్తున్న సమయంలో నా ఆర్థిక పరిస్థితులను బట్టి ఒక వ్యక్తి నన్ను అంటూ ఉండేవారు, ఏమన్నా తెలుసా, బంగారం ఉండాలండి ఎప్పుడు ఇంట్లో, బంగారం కొనుక్కొని డబ్బులు ఉన్నప్పుడల్లా బంగారం కొనుక్కుని దాచుకుంటే మన అవసరతలు అది తీరుస్తూ ఉంటుందంటే నేను అనుకునేవాడిని, అవును డబ్బులు ఉన్నప్పుడల్లా మనం బంగారాన్ని కొనుక్కుని పక్కన పెడితే మన అవసరతలు అది ఎప్పుడైనా తీరుస్తుందని అనుకునేవాడిని. ఇక్కడ అదే మాట ఇక్కడ వాక్యం ద్వారా మనం వింటా ఉన్నాం. నేను సువర్ణమును నేను ఆధారము చేసుకుంటుని, తర్వాత సువర్ణమును ఆధారము చేసుకుంటుని ఆ నా ఆశ్రయము నీవేనని నేను
నా ఆశ్రయము నీవే.
మేలిమి నేను చెప్పిన యెడల నా ఆస్తి గొప్పదని గాని
మేలిమి బంగారముతో చెప్పాలి. నా ఆస్తి గొప్పదని, నాకున్న ధనం, నాకున్న ఆస్తులు ఇవి గొప్పవని ఒకవేళ నేను చెప్పుకుంటే, దేనిని ఆధారం చేసుకుంటా ఉంటే బంగారముని, డబ్బుని, కష్టాన్ని, మన కష్ట కష్టార్జితముని, వీటిని ఇదే నాకు ఆధారం, ఇదే నాకు జీవితం, ఇదే నాకు భవిష్యత్తు.
నా చేతి
కొంతమంది ఇలాగే అంటారండి, నా కష్టార్జితం నాకు ఆధారం అండి, నా రెక్కలు నాకు సహాయం అండి. ఈ రెక్కలు దీవించబడాలంటే ముందు దేవుడిని నీవు ఆశ్రయించాలి. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నీ చేతి కష్టార్జితం దీవించబడాలన్నా, నీకున్న ప్రతి వస్తువు ఆశ్రయింపబడాలన్నా ముందు దేవుని సహాయము అంటే ఆయనను మనము ఆశ్రయించు వారై ఉండాలి. స్తోత్రం చెప్పాలి. ఇక్కడ నేను బంగారమును నేనేం చేసుకుంటే నాకు ఆధారముగా చేసుకున్నాను. అంటే ఒకవేళ నీకు బంగారం ఉన్నా, ధనమున్నా, డబ్బున్నా వీటిని దేనిని నువ్వు ఆధారము చేసుకొనక క్రీస్తును ఆధారము చేసుకునే వ్యక్తిగా ఉండాలి. స్తోత్రం చెప్పాలి, హల్లెలూయా. ఇవి క్రీస్తును ఆధారము చేసుకునే వ్యక్తిగా ఉండాలి, కానీ వీటి మీద నువ్వు ఆధారపడే వ్యక్తిగా చెప్పాలండి ఉండకూడదు. దీనినే దేనిని ఆధారం చేసుకోకూడదు, క్రీస్తును ఆధారము చేసుకోవాలి. అప్పుడు అనుకున్నాను, ఇవన్నీ ఉంటే సుఖం ఏంటండి క్రీస్తు లేకపోతే? ధనం ఉంటే సుఖమేంటి క్రీస్తు లేకపోతే? ఆస్తుపాస్తులు ఉంటే సుఖమేంటి క్రీస్తు లేకపోతే? ఎన్ని కలిగి ఉంటే సుఖమేంటండి యేసు లేకపోతే? అంటే మనము యేసుని ఆధారముగా చేసుకోవాలి. స్తోత్రం చెప్పాలి. ఏమండి, యేసుని ఆధారముగా చేసుకోవాలి. ఇవన్నీ ఉంటే హ్యాపీగా బ్రతికేస్తామండి అంటారు, హ్యాపీగా జీవించేస్తామండి అంటారు, హ్యాపీగా మన లైఫ్ వెళ్ళిపోతుంది కదండి అంటారు. నేను అంటాను, ఇవి నీ దగ్గర ఉంటే కొంతకాలమే నువ్వు హ్యాపీగా ఉంటావు. ఇవి నీ దగ్గర ఉంటే కొన్ని రోజులే నువ్వు సంతోషంగా ఉంటావు. ఇవన్నీ నీ దగ్గర ఉంటే నువ్వు ఈ భూమి మీద బ్రతికినంత వరకు ఒకవేళ సంతోషంగా ఉండొచ్చు. కానీ చనిపోయిన తర్వాత క్రీస్తుతో ఒకవేళ ఉంటే చనిపోయిన తర్వాత కూడా నువ్వు ఆనందంగా ఉండగలవు. స్తోత్రం చెప్పాలి, హల్లెలూయా. ఏమండి, ఇ- ఇవన్నీ ఉన్నా లేకపోయినా నీ జీవితంలో క్రీస్తు ఉంటే నేను అంటాను నీ జీవితంలో సంతోషం ఉంటుంది. ఏమే హల్లెలూయా. ఏమండి, మన జీవితంలో ఏమి లేకపోయినా మనము సంతోషముగా జీవించగలం. ఇవేమి లేకపోయినా దేవుడు పోషించేవాడే. ఆయన ఆధారం చేసుకుని బ్రతికి వారు ఎప్పుడు సంతోషంగానే బ్రతుకుతారు. ఆమేన్, హల్లెలూయా. ఎన్నో ఉంటాయి, ఎన్నో ఉంటాయి వాళ్ళ జీవితంలో. చెప్పండి, సంతోషం ఉంటుందా? నేను చూసిన ఎంతో మంది వ్యక్తులు, ఎంతో మంది వ్యక్తులు డబ్బులుండి, ఆస్తులుండి, అంతస్తులు ఉండి వారు మనశ్శాంతిగా పడుకోలేని రోజులు ఎన్నో ఉన్నాయి. కానీ ఈరోజు మనం సంతోషంగా పడుకోగలుగుతున్నాం. అంటే మన దగ్గర ఏమీ లేదా? తినడానికి సరిపడినంత ఉంది, బ్రతకడానికి సరిపడినంత ఉంది, హ్యాపీగా నువ్వు జీవించడానికి సరిపడినంత క్రీస్తు ద్వారా ప్రతి దినము నువ్వు పొందుకుంటూనే ఉన్నావా.
ఆమేన్.
హల్లెలూయా.
ఏమి ఈ రోజు నీకు కొదువు? ఏమి కొదువై ఉన్నావు? ఏది నీకు బాధాకరంగా ఉంది? అన్నీ ఉంటే బాధ లేకుండా జీవితం అంటే అన్నీ ఉన్న వరకు నేను అన్నాను కదా, బాధలు అనేవి వారికి ఉంటాయా లేవండి? నువ్వు యేసు మీద ఆధారపడే వ్యక్తి అయితే సమృద్ధిగా నా దేవుడు నీకు ఇస్తాడా. ఆమేన్. హల్లెలూయా. ఆ? నా దేవుడి మీద నువ్వు ఆధారపడి ఉండు. నేను నా ఇది నా ఇష్టం అండి, నాది ఏంటి, ఇది నా కష్టార్జితమని అన్నాం అనుకో, ఆ కష్టార్జితమును కూడా మనం అనుభవించలేము. ఎందుకని? ఎందుకని యేసుని నీవు ఆధారముగా చేసుకోకపోతే. స్తోత్రం చెప్పాలి, చెప్పాలి. యేసుని నీవు ఆధారముగా చేసుకోకపోతే మనం ఎంత సంపాదించిన వారు ఎంత ఉన్నా మన జీవితం నేను అంటాను వ్యర్థం, వ్యర్థం, వ్యర్థం. ఇవన్నీ సంపాదించి అన్నీ సంపాదించిన తర్వాత అన్నీ సంపాదించాక ఏం కోల్పోయాడంట? ప్రభువుని కోల్పోయాడు. ప్రభువుని కోల్పోయాక ప్రసంగి రాసి ఏమన్నాడు? అంతా వ్యర్థం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. జీవితంలో అనుకున్నవన్నీ సాధించేశాడండి, చూడాల్సినవన్నీ చూసేశాడు. ఏదైతే సాధించాలి, ఏదైతే సంపాదించాలని అనుకున్నాడో వాటన్నిటినీ సంపాదించగలిగాడు. తన నిజ జీవితంలో తన భార్యను సంపాదించిన తర్వాత కూడా నిజ దేవుని కోల్పోయిన తర్వాత అసలు జీవితమే వ్యర్థమని తెలుసుకున్నాడు సొలొమోను. హల్లెలూయా. ఆ అన్ని సంపాదించి ఎన్ని సంపాదించినా నిజ దేవుణ్ణి కోల్పోయిన తన జీవితం అంతా వ్యర్థమైపోయిందని తెలుసుకున్న తర్వాత ఈ ప్రసంగి గ్రంథంలో వ్యర్థం, వ్యర్థం, వ్యర్థం అని రాశాడు. హల్లెలూయా. ఆ సంపాదన వ్యర్థం, జీవితం వ్యర్థం అయిపోయింది, తన భక్తి జీవితం వ్యర్థమైపోయింది, తన ఆలోచన వ్యర్థమైపోయింది, నడవడిక వ్యర్థమైపోయింది. ఎందుకంటే ప్రభుని ఆధారము చేసుకోక ఉన్న వాటి మీద ఆధారం చేసుకుని తన బ్రతకాడు కాబట్టి తన జీవితం చివరి సమయానికి వ్యర్థమైపోయింది. అందుకే నేను అంటాను, నీవు నేను యేసు మీద ఆధారపడి ఉండాలి. ఏం చేయాలి చెప్పాలి? ఆయనను మాత్రం మన జీవితానికి ఆధారముగా మార్చుకోవాలి. వీటి మీద కాదండి, బంగారాల మీద, డబ్బు మీద, నగల మీద ఇవన్నీ ఉంటే మనం హ్యాపీగా ఉండలేం. కానీ నేను అంటాను, క్రీస్తు ఉంటే మనం హ్యాపీగా ఉండగలం. స్తోత్రం చెప్పాలి, హల్లెలూయా. ఆ యేసు క్రీస్తు ప్రభు ఉంటే మనము సంతోషముగా ఉండగలమంటారా? ఉండలేమంటారా? ఉండగలమంటారా? వీటన్నిటిని చూసి వారి రహస్యముగా ప్రేరేపించబడుతున్నారంట. చాలా మంది ఏం చేస్తారండి, లైట్ వేయగానే ఏమంటారు? లేరేటి ఇక్కడ అలాంటి వాళ్ళు అమ్మా, లైట్ వేయగానే అని అంటావా? పొద్దున్న లేవగానే ఏమంటావు?
చేతులు. ఇంకా కొంతమంది బాగా ప్రేమ, ఒరే బాబు చిన్నుబాబు ఎక్కడున్నావు ఒకసారి వెళ్ళరా, ఏడి ఈడేడి మన చిన్నుబాబు ఏడి. సృష్టికర్తను విడిచిపెట్టి సృష్టిని పూజిస్తే పరిస్థితులు మనం ఉండిపోయాం అనమాట. అందుని బట్టే మనం ఇంకా దేవుణ్ణి మనము ఆధారం చేసుకోలేకపోతా ఉన్నాం. హల్లెలూయా. చూడండి రోమపత్రిక ఒకసారి చూడండి. రోమపత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఐదో వచనం ఒకసారి చదవండి.
వారు దేవుని సత్యమును దేవుని సత్యమును అసత్యమునకు మార్చి సృష్టికర్తకు ప్రతిగా ప్రతిగా సృష్టమును పూజి
అట్టివారు అమ్మా దేవుని సత్యమును అసత్యమునుగా మార్చి సృష్టికర్తకు ప్రతిగా సృష్టిని మనం ఏం చేస్తున్నామంట?
పూజించి సేవించి.
పూజించుచున్నాము. స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
దేన్ని మర్చిపోయామండి
సృష్టికర్తను మర్చిపోయావు.
అంటే సృష్టించిన వాడిని మర్చిపోయాం, సృష్టిని పూజించే పనిలో ఉన్నాం. అందుని బట్టి మనం ఏం చేయాలో ఏం చేయలేక, దేన్ని ఆధారంగా తీసుకోవాలో తెలియక మనకి నచ్చినట్టు మనం జీవించేస్తా ఉన్నాం. కానీ మనము మనకు దేవుని ఆధారము చేసుకోవాలి. ఇవన్నీ ఆధారము కాదు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ సృష్టిని కాదు నీకు ఆధారము, సృష్టికర్తను నీకు ఆధారముగా చేసుకోవాలి. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
సృష్టిలో ఉన్నది కాదు నీవు పూజించుట, సృష్టిలో ఉన్న వాటికి కాదు నువ్వు లోపడటం. సృష్టించిన సృష్టికర్తకు లోపడాలి, సృష్టికర్తను ఆధారం చేసుకోవాలి, సృష్టికర్తకు లోపడాలి, సృష్టికర్తకు భయపడాలి. ఏమండి? ఆయనే నేను అంటాను యేసుక్రీస్తు ప్రభు అని చెప్తాను. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
అందును బట్టి ఆయనను పూజించేవారుగా ఉండాలి. ఆయననే మనము మరచిపోయామని ఈ మాట సెలవిస్తా ఉంది. మర్చిపోయాం, సృష్టికర్తను మర్చిపోయాం, సృష్టిని పూజించే పనిలో ఉన్నాం. పనికిరాని వాటన్నిటికీ ముద్దులు పెడుతూ, పనికిరాని వాటిని ఆశ్రయిస్తూ అనుసరిస్తూ సృష్టిని ప్రేమించే విషయంలోనూ బాగానే ఉన్నావు, కానీ సృష్టికర్తను ప్రేమించే విషయంలో, ఆయన ఆధారం చేసుకునే విషయంలో సరే. అంటే సత్యాన్ని మనం ఏం చేసేసామంటే అసత్యమును అనుసరిస్తున్నాం అనమాట. ఇప్పుడు సత్యాన్ని అనుసరించి వెళ్ళట్లేదు, సత్యాన్ని అనుసరించలేకపోతున్నాం. కాబట్టి మనము అసత్యములో మనం ఉన్నామంటున్నాడు వాక్యం. అసత్యములో కాదు మనం బ్రతకాల్సింది, సత్యములో బ్రతకాలి. సత్యము అంటే ఎవరండి చెప్పాలి? యేసుక్రీస్తు ప్రభు. కానీ ప్రార్థనకు తగినట్టుగా ఉన్నాడా లేదో తెలియాలి మనకి. ఈరోజు మనం ప్రార్థన చేస్తున్నాం, ప్రార్థనకు తగినట్టుగా మన హృదయం ఉందా, మన ఆలోచన ఉందా, మన తలాంతులు ఉన్నాయా, మన నడవడిక ఉందా? ఉండగలిగినప్పుడు ఇలాంటి ప్రార్థన, ఇలాంటి దమ్మున్న ప్రార్థన అంటున్నాను. ఇది దమ్మున్న ప్రార్థన చేశాడు ఈ వ్యక్తి. ఇలాంటి ఒక దమ్మున్న ప్రార్థన నీవు నేను చేయగలుగుతున్నామా? చేయలేకపోతున్నామండి. ఎందుకు చేయలేకపోతున్నాం అంటే మన హృదయంలో యథార్థత లేదు, సత్యాన్ని అనుసరించక అసత్యాన్ని అనుసరిస్తున్నాం. చెప్పండి, మనము ఒక్కొక్కసారి బంగారం మీద ఆనుకుంటున్నాం, ధనం మీద ఆనుకుంటున్నాం, ఆస్తుల మీద ఆనుకుంటున్నాం. ఏమండి, సువర్ణముతో నేనేం చేసుకున్నానట, దానితో నేను దానితో చెప్పుకున్నట్టు దాని మీద ఒకవేళ నేను ఆధారపడిపోయినాము ఆయన.
చేతి కష్టార్జితం మీద అంటే నువ్వు చేసే పని మీద, అంటే నీ బలం మీద, నీ అధికారం మీద, నీకున్న ప్రతిదానిని చూసి నువ్వు ఆధారపడే వ్యక్తిగా ఉంటే ఏమైంది? తిను త్రాగు సంతోషించమన్నవాడి పరిస్థితి ఏమైందండి? దేవుడు వచ్చి అన్నాడు, ఈ రాత్రి నీ ప్రాణమును నేను తీసుకువెళ్ళిపోతాను అన్నాడు. అన్నీ ఉన్నాయంట, ప్రాణాన్ని తీసుకెళ్ళడానికి దేవుడు వచ్చాడు. ఎందుకని అంటే వాటి మీద ఆధారపడే వ్యక్తిగా ఉన్నావు, కానీ మనం దేవుని మీద ఆధారపడే వ్యక్తిగా లేకపోవటం వల్లనే. నువ్వు దేవుని మీద ఆధారపడే వ్యక్తిగా ఉంటే నువ్వు చేసే ప్రార్థనకు అద్భుతమైన ప్రతిఫలాన్ని మనం చెప్పాలి పొందుకుంటామండి. ఆ, మన హృదయం ఎలా ఉండాలంటే ఇప్పుడు యథార్థముగా సత్యమును అనుసరించి నీ సన్నిధిలో నేను ఎలా ఉన్నాను ప్రభా అంటే, నువ్వు సన్నిధిలో నీ ఇంటిలోని బయటికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా నువ్వు ఎలా ఉండాలంటే నీ హృదయము చెప్పండి, హృదయం అంతా ఆలోచన ఎవరు? యేసయ్య మీద. ఏమండి, నువ్వు నడిచే నడవడికలో, నీ ప్రవర్తనలో, నీ ఆలోచనలో క్రీస్తు కనిపించాలంట. వీటన్నిటి మీద నువ్వు ఆధారపడాలి, కానీ లోక సంబంధమైన వాటి మీద మనం ఆధారపడితే దేనిని సాధించలేము. ముఖ్యంగా ఇక్కడ ఆయన జీవితానికి ప్రతిఫలం దేవుడు మళ్ళీ పదిహేను సంవత్సరాల ఆయుస్సు పొడిగించడమే. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఏమండి, ఎ- ఎన్ని సంవత్సరాలు? పదిహేను సంవత్సరాలు మరలా తను చనిపోతాడన్న వ్యక్తి బ్రతకటానికి ఆయన ప్రార్థన కారణమైంది. ఈరోజు నీ ప్రార్థన నీ కుటుంబంలో ఇలాగే ఉండాలి. నువ్వు చేసే ప్రార్థన సాధించాలంటే, నువ్వు చేసిన ప్రార్థనకు ప్రతిఫలం రావాలంటే ఏం చేయాలని మనం ఎలా ఉండాలి? మనం రెండవ వచనం చదవాలి, మళ్ళీ చదవండి, చదవటమే మన పని ఈరోజు.
యథార్థ యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకొంటినో దృష్టికి అనుకూలముగా సమస్తమును నేనెట్లు జరిగించితినో కృపతో జ్ఞాపకం చేసుకో.
యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేనెట్ల నడుచుకుంటుని, నీ దృష్టికి అనుకూలముగా సమస్తము నేను ఎట్లా జరిగించాను ప్రభా. సమస్తము ఏ పనైనా ఏ పనైనా దేవునికి అనుకూలముగానే చేయాలి. నువ్వు చేసే పని ఏదైనా దేవునికి విరుద్ధంగానో వ్యతిరేకంగానో ఉండకూడదు. ఆయనకు అనుకూలముగా, నీ సన్నిధిలో నేను నీకు అనుకూలంగా ఉన్నానయ్యా, నా హృదయం నీకు అనుకూలంగా ఉందయ్యా, నా ప్రవర్తన నీకు అనుకూలంగా ఉందయ్యా, నేను ఎలాగున్నానో, ఎలా బ్రతికానో, ఎలా జీవించానో అన్నీ నీకు తెలుసయ్యా. కాబట్టి అయ్యా ఒక్కసారి నన్ను ఈ పూట నువ్వు జ్ఞాపకం చేసుకోమని కన్నీరు విడుచుచు ప్రార్థన చేస్తూ ఉన్నాడంటే. ఆమేన్, హల్లెలూయా. ఏమండి, అంటే ఈ రోజు మనమును యథార్థ హృదయములై అండి మన ఆలోచన, మన తలాంతులు, మన క్రియలు అన్ని క్రీస్తు యందు మలచి ప్రభువుని ఆధారం చేసుకుని బ్రతికి ఒకవేళ కన్నీరు విడుచు నువ్వు ప్రార్థన చేస్తే ప్రార్థనకు ప్రతిఫలం వెంటనే వస్తది. ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్.
హల్లెలూయా. ఎప్పుడు ఆలస్యముగా రాలేదు తన జీవితంలోనికి. ఎలా వచ్చింది? వెంటనే వెంటనే దేవుడు ప్రతిఫలమును హిజ్కియా చేసిన ప్రార్థనకు ఇచ్చాడు. ఈరోజు మనం చేసిన ప్రార్థన కూడా ఎలాంటి ప్రతిఫలం పొందాలంటే మనము కూడా ఎలా ఉండాలంటే ప్రార్థన చేసే ముందు
యథార్థ యథార్థ హృదయం యథార్థ హృదయం కలిగి ఉండాలి.
ఉమ్, అంటే మనం ప్రార్థన చేసేటప్పుడు దేవుడు అంటారు, మీరు వేషధారుల వలె అన్నాడండి. వేషధారుల వలె ఉండొద్దు. అంటే మన ప్రార్థన మన జీవితాన్ని అది వేషధారణగా ఉండకూడదు. వేషధారణ అంటే మన ప్రవర్తన బాగోదు, ఆలోచన బాగోదు, నడవడిక బాగోదు, ఏది బాగోదు, కానీ ప్రార్థన విషయంలో బాగానే ఉన్నాం. అందుని బట్టి మన జీవితాల్లో కార్యాలను ఒకవేళ పొందుకోలేకపోతున్నామేమో. ఈ దినము నీ హృదయము, నీ ఆలోచన, నీ తలంతు అన్ని ప్రభు మీద పెట్టి ఆయన నీకు ఆధారం చేసుకుని మొర్రపెట్టి చూడు, దేవుడు తప్పక నీకు విజయం ఇస్తాడు. ఆమేన్. హల్లెలూయా. ఆ తప్పక నీ జీవితంలో ఏం చేస్తాడు? ఉమ్. మనం అంటాం కదా, అంటే ఏ తప్పు చేయలేదు, ఏ పాపం చేయలేదు. ఇప్పుడు పాపము పాపము పాపం అంటే పాపం చేయటం అంటే తప్పులు చేయటం, లోకంలో బ్రతకటం, త్రాగటం, వ్యభిచారించటమే కాదు. అసలు మనం ఒకవేళ ప్రార్థన చెయ్యకపోయినా కూడా పాపం చేసినట్టేనంట. అది మనం నేను మీరు చెప్పే మాట కదా, బైబిల్ చెప్తా ఉందో చూడండి. రెండో సమూయేలు ఒకసారి తీయండి. మొదటి సమూయేలు, మొదటి సమూయేలు పన్నెండో అధ్యాయం ఇరవై మూడు చదవండి ఒకసారి. మొదటి సమూయేలు పన్నెండో అధ్యాయము.
నా మట్టుకు నేను మీ నిమిత్తము ప్రార్థన చేయటం మానుట
నా మట్టుకు నేను నీ నిమిత్తము ప్రార్థన చేయటం మానుట వలన యెహోవాకు విరోధముగా పాపము చేసిన వాడినయ్యాను.
యెహోవాకు విరోధముగా పాపము చేసిన వాడు చేసిన వాడనగుదును.
హల్లెలూయా. చూసారండి, ప్రార్థన చేయకపోవటం వల్ల ఎవరికి విరోధం అండి? నా దేవుడికి నేను విరోధముగా పాపం చేశాను. అంటే మన పాపము ఒక్క పూట పాపం చే-, అంటే ఒక్క పూట మన ప్రార్థన చేయటం మానినా మనము దేవుని దృష్టికి పాపము చేసిన వారమేనే. అందుని బట్టి ఏ పూట మనము ప్రార్థన అనేది మానకూడదు. నేను నీ కొరకు ప్రార్థన చేయటం మానటం వల్ల నేను యెహోవాకి ఏమయ్యాను చెప్పండి? ఆయన దృష్టికి విరోధంగా పాపం చేసిన వాడిని అయ్యాను. ఇక్కడ పాపం చేశాడంటే ఇప్పుడు వ్యభిచారం చేశాడనో, త్రాగాడనో, తిరిగాడనో, తందనాలు దొక్కాడనో లేదండి. ఇక్కడ నేను పాపం చేశాను అంటే దేని నిమిత్తం? ప్రార్థన చేయకపోతే నేను పాపం చేసిన వాడిని అయిపోయాను. యెహోవా దృష్టికి నేను విరోధముగా అయిపోయాను. అంటే దేవుని దృష్టికి మనం ప్రార్థన చేయకపోతే ఏమవుతాం? విరోధులం అవుతున్నాం, పాపము చేసిన వారిని అవుతున్నాం. కాబట్టి నీవు పాపము చేయకుండానట్లుగా ఉండాలంటే ప్రతి దినము దేవునిని నీవు ఆధారం చేసుకుని ఆయనతోనే నీ జీవితాన్ని ముందుకు కొనసాగించదు గాక.